హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? బాగానే ఉన్నారు అనుకుంటున్నానులేండి. ఇవాళ మీకు vadapallis kitchen నుంచి పెసర పునుకులు బిర్యానీ చేయబోతున్నామండి.
ఇదిగోండి పెసరపప్పు రుబ్బుతున్నాను. పొద్దున్నేదో రుబ్బానండి, అంత కడగలేదు. రుబ్బు రోలు వెంటనే రుబ్బుతున్నాం కదానండి. ఇదిగోండి పొట్టు పెసరపప్పు, నీళ్లు పోయకూడదండి. ఇదిగోండి నీళ్లు పోయకుండా వార్చేసి తెచ్చానండి. నీళ్లు తీసేసి వార్చేసాను అన్నమాట. ఇదిగోండి 2 నిమిషాలండి ఇది రుబ్బటం, ఎంతోసేపు పట్టదు. చేతికి ఎక్సర్సైజ్ అయిపోతుంది. నాకు 2 విధాల లాభం ఉందండి. నా చేతికి ఎక్సర్సైజ్ అయిపోతుందండి ఈ విధంగానే. ఇదిగోండి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారేమో అండి, చెప్పుకోండి. ఇవాళ పెసర పునుకులతో బిర్యానీ తిందాం అనిపించిందండి వానకి. ఇదివరకు ఏం చేసేదాన్ని కదూ, ఇప్పుడు వంటలు మొదలెట్టాక చేస్తున్నావు ఇప్పుడు అందుకని బిర్యానీ చెయ్యన్నాడు మూడు పెసర పునుకులతో. ఇగోండి ఒక నీళ్ళ సుక్క లేకుండా వాడదేవేసాను. ఇగోండి అయ్యో పొట్టు ఉండాలండి, పొట్టు ఉంటేనే మన ఒంటికి మంచిదండి. ఇప్పుడు ఏదైనా ఇదివరకు ఏమీ తినకుండా బలం వచ్చేదండి, ఇప్పుడు అన్నీ తిన్నా బలం రావట్లేదండి. అదొకటండి, 2 విధాలు ఉందండి. మనం తిండి ఎక్కువ తిన్నా కూడా బలం రాదండి. ఎప్పుడైనా మనిషి తక్కువ తిన్నాడు ఎక్కువ ఏళ్ళు బతుకుతాడండి. మనం టిఫిన్ తింటున్నాం, తిన్న అరగంటకి మళ్ళీ ఏదో ఒకటి తినేస్తున్నాం, మళ్ళీ భోజనం హెవీ భోజనం, మళ్ళీ సాయంత్రం టిఫిను, మళ్ళీ రాత్రి మళ్ళీ హెవీ భోజనం. దాని నుంచి బలం తక్కువ తింటే అది మెల్లిగా అరుగుతుందండి, మనకి వంట పడుతుందండి. ఇదిగోండి మీరు అనుకుని ఉంటారు ఇప్పుడు సేదత్వం రుబ్బుతున్నారు ఎంతసేపు రుబ్బుతారని. 2 నిమిషాలు అయిపోయింది చూసారండి. ఇదిగో అందుకని మన పాతకాలపు రుబ్బురోళ్ళు అయ్యి అమ్మకూడదండి బాబు. ఇది మా అత్తగారు ఇచ్చిన రుబ్బురోళ్ళు అండి. దీనికి 100 ఏళ్ళండి. ఇది 200 పెళ్ళిళ్ళ పైన చేయించిందండి. అప్పట్లో టాటాలో దీంట్లోనే మసాలా రుబ్బేవారు, దీంట్లోనే అన్నీ చేసి ఎంతమందో పట్టుకెళ్ళేవారు అట్ని. గూళ్ళో పెట్టి అటు ఇటు మోసి పట్టుకెళ్ళేవారు మా అత్తగారు అనేవారు. మిక్సీలు లేవు కదండి అప్పట్లోనే. మాకేంటి బూర్లు కూడా శనగపప్పు రుబ్బిన పెసరపప్పు రుబ్బిన ఇందులో రుబ్బుకుంటాం. బియ్యం కూడా రుబ్బుతామండి మేము పై తోపుకి. మన ఆంధ్రాలో గబుక్కుని ఆడించి ఉంచుకోండి అప్పటికప్పుడు ఫ్రెష్గా. అయిపోయిందని తీసేద్దాం.
పెసర రుబ్బులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి కొద్దిగా పసుపు, కొద్దిగా కలర్ రావటానికి, ఎక్కువేం అక్కర్లేదు. ఇదిగోండి కొద్దిగా గరం మసాలా పొడి అండి, కొద్దిగా లైట్గా అండి. పెసర పునుకులతో బిర్యానీ చేసుకోవాలనిపించిందండి. వాన వస్తుంది, అందరూ ఏంటి ఏంటి రోజు నీసు మాంసాలు ఎంత తింటామండి, అందుకని వాళ్ళ పెసర పునుకులు ప్రోగ్రాం పెట్టుకున్నామండి. ఇదిగోండి ఉప్పు వేయట్లేదండి, ఎందుకంటే నేను ఉప్పు తక్కువ వాడాలనుకుంటున్నాను. ఉప్పు తింటే మన శరీరానికి హాని కానీ కలిసి వచ్చేది ఏమీ లేదండి. ఇప్పుడైతే దీంట్లోనే వేయాలి, మళ్ళీ బిర్యానీలో కూడా ఉప్పు వేయాలండి, అందుకే ఉప్పు వేయట్లేదండి. ఇదిగోండి ఇది కలిపేసుకుని పునుకుల కింద వేసేసుకుంటున్నాను. ఇదిగోండి చూసారా, నీరు వేయకుండా రుబ్బాను, గ్రీన్ గ్రీన్గా ఉందండి అంతని. ఇదిగోండి ఈ విధంగా కలుపుకుని మీకు ఏ సైజు పునుకులు కావాలో ఆ సైజు వేసుకోండి. చిన్న సైజు నేనైతే మిల్ మేకర్ ఉంటాయి కదా ఆ సైజులో వేసుకుంటున్నానండి. మీరు ఏ సైజు కావాలితే ఆ సైజు వేసుకోవచ్చు. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కారం వేసుకున్నాం అంతే, ఇంకేమీ లేదు. ఉప్పు వేయలేదండి, మీరు కావాలితే ఉప్పు కూడా వేసుకోవచ్చు ఇందులో. నేను ఎందుకంటే అండి ఉప్పు తగ్గించి తినాలి, మనిషికి ఒంటికి ఉప్పు అంత మంచిది కాదు అనేసి నేను వేయట్లేదండి. ఏదో వేసుకున్నాం పొద్దున్న టిఫిన్ అండి, ఆ నూనెలో దేవేస్తున్నానండి. ఇదిగోండి వేద్దాం. వేడెక్కిందో లేదో చూద్దామండి. ఇంక వేడి ఎక్కలేదండి, ఇంకొకసారి వేడి ఎక్కనిద్దాం. ఇదిగోండి నేను ఈ సైజులో వేసుకుంటున్నాను. కంగారులో చేసిన పని ఏది బాగా రాదంటారండి. అదిగోండి అందుకే నేను కంగారుగా వేస్తున్నాను. కొంచెంసేపు కూర్చుని పోయామండి, టైం చూసుకోలేదు. డ్యూటీకి టైం అవుతుంది, తినాలి చెయ్యాలి అన్నీ ఇప్పుడే ఇందులోనే అయిపోతాయి. నేను అదే తీరుబడిగా చేసుకున్నాం అనుకోండి బాగా వేసుకోవచ్చు మనం. చిట్టి పునుకులు వేస్తున్నాను అండి, బుల్లి బుల్లిగా.
పక్క నుంచి ఆ పునుకులు వేస్తున్నామండి, పక్క నుంచి కొంచెం తాలింపు పెట్టేస్తూ ఉంటామండి అంతే.
బిర్యానీ తాలింపు పెట్టేస్తున్నాను.
ఎందుకంటే ఆయిల్ వాటర్ వేసిన తర్వాత అంటే పునుకులు వేస్తాము, అందుకని ఇంత లోపల ఇది అవగొట్టేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ వేగిపోయిందండి, తాలింపు వేసుకుందామండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసుకుందామండి.
లవంగాలు,
లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు అవన్నీ కూడా వేసుకుందామండి.
దాల్చిన.
స్టార్ పువ్వు చిన్నదే ఉంది మా దగ్గర, మా అత్తయ్య మసాలా పొడి చేస్తారు అందుకని లేదు.
పత్తి కరివేపాకు వేసి
ఇదిగోండి బిర్యానీ ఆకు, కరివేపాకు అండి. బిర్యానీలోని బిర్యానీ ఆకు చాలా ఇంపార్టెంట్ అండి. మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలి పక్కా. కానీ నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. బిర్యానీ చాలా కష్టం అనుకుంటారండి, కానీ చాలా ఈజీ అండి. ఇదిగోండి పక్కనేమో పునుకులు అయిపోతున్నాయి. ఉల్లిపాయలు కొంచెం వేగాక అండి అప్పుడు రైస్ కూడా వేసుకుందామండి. ఇదిగోండి లైట్గా వేగినాయి అండి. ఇదిగోండి వేగినాయి కదండి. ఇప్పుడు రైస్ వేసేసుకుందామండి. మరీ ఎర్రగా వేగకూడదు ఇవి బిర్యానీలోకి, ఎందుకంటే అందరూ ఉల్లిపాయలు తింటారు కదండి, అందుకని. ఇదిగోండి చూసారా, ఇలాగా ఇలా వచ్చి లైట్ బ్రౌనిష్ కలర్లో వస్తే చాలండి, పచ్చివాసన పోయినట్టు, లేకపోతే స్మెల్ వస్తుందండి, అందుకని. ఇదిగోండి ఇది వరకు కాలంలో అయితేనండి ఉల్లిపాయలు వేగించి తీసేవారండి. ఇదిగోండి ఇప్పుడు బియ్యం వేసేసుకుందామండి. ఇదిగోండి బియ్యం వేసేసుకున్నాము. బియ్యం కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే కింద అంటు కట్టేస్తుంది కదండి, అందుకని.
ఏగింటున్నామండి. మా రిపేరింగ్ అవుతుంది మా కింద ఇంట్లో అండి, అందుకని సౌండ్ వచ్చేస్తున్నాయండి. బిర్యానీ చేస్తున్నామండి. ఇది వరకటి రోజులు అయితే ఉల్లిపాయ ఏగించి తీసేవారు. ఇప్పుడు అన్నీ సువిధాలు ఎక్కువైపోయి అందులో వేసేసుకుంటున్నామండి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందామండి, ఎందుకంటే పునుకుల్లో కొంచెం వేసారు కదండి. ఇదిగోండి 2 స్పూన్లు వేసాను, ఒక స్పూన్ కాదండి. మా అత్తయ్య గారు వెనకాల నుంచి వేయమ్మా ఇంకొక స్పూను సరిపోదు అన్నారు.
ఘాటు ఉండాలి కదండి, చప్పగా తింటే మీ అందరూ అనుకుంటున్నారు కారం లేకుండా చెప్తే తెల్ల తెల్లగా ఉంది బిర్యానీ అంటున్నారు. ఇవాళ మా చుట్టాలు ఒకళ్ళు ఫోన్ చేశారండి, మీరు తినేసేసి మాకేమో చూపింటున్నారా పార్సల్ పంపరా అంటున్నారు. మీతో కూడా అదే అవుతుందండి. మీ అందరికీ చూపించి సబ్స్క్రైబర్ చేయండి, లైక్ కొట్టుకుంటున్నామండి, తింటున్నాం మేమండి. కొంచెం బాధ అనిపిస్తుంది కదండి, మరి ఏం చేయాలండి, మీరు కనపడరు కదండి నాకు.
మా పక్క వాళ్ళకి కింద వాళ్ళకి ఎవరో ఒకరికి ఇస్తానండి. నేను ఒకరిని మట్టుకు తిన్నాను, అది ఎవరో ఒకరు తినాలి. అది బాగుందంటే అప్పుడు నాకు నేను తిన్నంత బలం వస్తుందండి. మనిషికి సంతృప్తి అన్నది ఉండాలండి. సంతృప్తి లేకపోతే బతకటం కష్టమండి. ఎంత ఉన్నాయో బతకలేమండి. ఇంకా 2 రూపాయలు సంపాదించిన అందులో హ్యాపీగా బతుకుని ఉన్నాడు. 2 చీరలు ఉన్నోడు బతుకుతున్నాడు, 100 చీరలు ఉన్నోడు బతుకుతున్నాడు అండి. 100 చీరలు ఉన్నోడు ఇంకేంటంటాడు కాంపిటీషన్లో, ఆడికిలా నేను ఇంకా కొనుక్కున్నాను కదా, ఇంకా కొనుక్కున్నాను కదా. అందుకే మనకు తృప్తిని మించిన ఆరోగ్యం ఇంకోటి ఉండదు.
ఇదిగోండి బిర్యానీ ఇక్కడ అవుతుందండి, పునుకులు అక్కడ అవుతుందండి, అక్కడ రిపేరింగ్లో అవుతున్నాయి. ఇదిగోండి మసాలా పసుపు ఇవన్నీ వేసుకుందామండి. ఎగినాయి కదండి బాగానే. ఇదిగోండి మసాలా 2 స్పూన్లు వేసుకుందామండి. ఇదిగోండి పసుపు వేసుకుందామండి. ఇప్పుడు మాది ఎక్కువ కలర్ రాదండి, అందుకని కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాము. ఇదిగోండి సాల్ట్ వేసుకుందామండి. ఇదిగోండి కారం కూడా వేసుకుందామండి. చెప్పాను కదండి కర్ణాటక కారం అని, కొంచెం ఎక్కువ పడుతుందండి ఇది. ఇదిగోండి ఈజీగా అయిపోవాలంటే అండి ఇది అయ్యే లోపల మీకు ఎంత వాటర్ కావాలో అంత మరపెట్టుకుని ఉంచుకుంటే త్వరగా అయిపోతుందండి. ఇప్పుడు మేము 2 పావులు బియ్యం తీసుకున్నామండి. ఇప్పుడు 4 పావులు వాటర్ వేసుకుంటాము. అంటే గ్లాస్ బియ్యం అయితే 2 గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నామండి మనం. అంటే మేము వాడే బియ్యం కొంచెం ఎక్కువ వాటర్ పడుతుందండి, అందుకని చాలామంది వంతుకి వంతున్నర వేసుకుంటారు. ఇదిగోండి ఎగిపోయింది కదండి, ఇప్పుడు వాటర్ వేసేసుకుందామండి.
ఇదిగోండి ఇప్పుడు వరకు మా కోళ్ళ చేసి నేను ఇంకో పనిలో ఉన్నానండి. మీకుంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. అసలు బిర్యానీలో జీడిపప్పు కూడా షోగా ఉంటుందండి. మేమేంటి ఇంట్లోకి చేసుకుందామనేసి చేసుకుంటున్నామండి, మీకు ఏమి ప్రత్యేకించి చూపించలేదు. ఎవరో ఇవాళ అన్నారండి తింటాం మీ వంతు చూపించాం మాకు నాన్న అడిగారు మా చుట్టాలండి. చేసిన అలా కొంచెం కొంచెం పంపునండి. నిజంగా చెప్తున్నాండి, ఇది వరకు నేను చేసేదాన్ని కాదండి. ఎప్పుడో పండగలు వస్తే ఏదో బద్ధకం వచ్చేసేదండి. ఇప్పుడు ఈ వంటలు చేయటం వచ్చాక మీ అందరి మీద ఆధారపడి మా వాళ్ళందరూ కూడా నేను చెప్పాను కదండి, ఇలాగ అన్నారండి నన్ను, ఎందుకు ఎవరు చేస్తారు, నువ్వు గొజ్జులు ఎక్కువ ఉంచట్లేదు, మన రాజుల వంటలు గొజ్జులు తక్కువ ఉంటే ఎందుకు ఎవరు చూడరు అలాగండి. అది నా మాట నిలబడటానికైనా మీరు చూడండి, కమ్సే కమ్ సబ్స్క్రైబర్ చేయకపోయినా కొన్ని ఏదో ఒకటి అవుతుంది తర్వాత చూసి ప్లీజ్ లైక్ చేయండి, ఇంకేమనండి. ఇదిగోండి ఇది వేగించామండి. వేగించటం అంటే మా డ్యూటీ టైం అయిపోతుంది, అందుకే కంగారు కంగారుగా నీళ్ళు కూడా పోసేస్తున్నాం. నూనె మంచి నూనె అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, లేకపోతే కనుక మీరు కొంచెం నేర్చుకు ఎక్కువ వేసుకోండి, నీరు తగ్గించుకుని. ఎందుకంటే నూనె మట్టికి మీకు ప్లీజ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీరు ఎవరైనా మా వాళ్ళతో సమానం అండి. ఎందుకంటే మా ప్రోగ్రామ్ చూస్తుంటే చెడ్డ నూనె వాడితే
వేడి నీళ్ళు పోసాం కదండి, అందుకని అంతలాగా అయిపోతుంది.
చెడ్డ నూనె వాడితే కొలెస్ట్రాల్ పెరుగుతున్నాయండి. ప్లీజ్ అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలనుకోవాలండి. ఆ టైప్లో మీకు నేను చెప్పానండి. అందరూ ఆరోగ్యం బాగోవాలండి, అందరూ హ్యాపీగా ఉండాలి. అందుకని నూనె ఏదైనా సరే బట్టలు కొంచెం తక్కువ కొనుక్కోండి, భలే ఒప్పుకుంటాను నేను. కానీ తిండి విషయంలో, మన ఆరోగ్యం విషయంలో, మన సౌందర్య విషయంలో, మన భోజనాన్ని బట్టే కదండి మా ఎట్లకైనా అందం వస్తాయి. కొంతమంది అనుకుంటారండి ఎక్కువ తింటే ఎక్కువ కాలం బతుకుతారండి, కానీ తక్కువ తిన్నోడు ఎక్కువ కాలం బతుకుతారండి. ఇప్పుడు మన సినిమా యాక్టర్లు ఉన్నారండి, వాళ్ళు ఎక్కువ తింటారండి? తినరండి. సెలబ్రిటీలు అయితే అది వేరు మాట అండి. మాలాంటి వాళ్ళకి కూడా కొంచెం చూడండి, మీరు లైక్ చేయండి. నిజం చెప్తున్నాను, సెలబ్రిటీలు ఎవ్వరు కూడా ఎక్కువ తినరండి. మనకలా మధ్యలో ఓ నోట్లో వేసుకుంటూ ఉండదు వాళ్ళకండి. ఆ విధంగా కాబట్టి వాళ్ళు అందంగా ఉందండి. ఇప్పుడు వాళ్ళు ఇది బాగున్నారు. ఇంక ఇప్పుడు ఆరోగ్యాలుగా చూడండి, ఎక్కడో ఎవరికో కానీ సినిమా యాక్టర్లకి ఆరోగ్యాలు తక్కువ అవ్వండి, ఎందుకంటే అంత దేహాన్ని అంత బాగా చూసుకుంటారండి. ఇగోండి పెసర పునుకులు కావాలంటే తాలింపులు వేగించుకోవచ్చండి, ఇడిపోతాయేమో అని నేను ఇగో ప్రయత్నానండి.
ఇదిగోండి హాట్ వాటర్ వేయడం వల్ల చూసారా అండి, వెంటనే ఉడికిపోతుంది అది.
అంటే మన పని గమ్మునే అయిపోతుంది. ఒకవేళ లేట్ అయిందనుకోండి గబగబా వేసుకోవచ్చండి. ఇగోండి ఇదిగోండి వేసేవండి బిర్యానీకి.
ఈ వాటర్లోనే ఒకసారి మీరు ఉప్పు కారం అన్ని చూసుకోవాలండి. కొంచెం లైట్గా ఉప్పుగా ఉండాలండి ఇది.
చూసుకో, చిన్నపిల్లలు అయితేనమ్మా చూసిన వాళ్ళు అయితే చెబుతున్నానమ్మా, ఎవ్వరు ఉప్పు కారం చూడకుండా మేము మూతలు ఎడతామండి. ముందు మేము ఉప్పు కారం చూసే మీకు చూపిస్తామండి. ఇది నేను నిజం చెప్తున్నాను, ఫ్యాట్ అండి, నిజం సంగతి అండి.
ఇదిగోండి ఉప్పు చూస్తున్నారు మా అత్తయ్య గారు.
వేస్తున్నా కానీ మా కోళ్ళు కొంచెం తక్కువ వేస్తున్నాను అట్లండి. చూస్తానికి ఏమో తినటానికి ఎలా ఉంటుందో కోళ్ళ చేసిన కోళ్ళ బిర్యానీ అని పేరు పెడదామండి దీనికి. కొంచెం ఉప్పు అయితే పడుతుందండి. ఇందులో వెయ్యాలి, అందులో వెయ్యాలండి కొంచెం, లేకపోతే మనకి టేస్ట్ రాదండి. సరిపోతుంది. ఇదిగోండి బిర్యానీ చేసుకు చూసి ముందు లైక్ కొట్టకండి, మీరు సబ్స్క్రైబర్ చేయకండి. ముందు మీరు చేసి చూసుకుని నన్ను ఆదరించాలని నేను మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నానండి. మా వాళ్ళందరూ నన్ను డ్యామేజ్ చేయకుండా నన్ను డౌన్ చేయకూడదండి ఎవరునండి. ఇప్పుడు వరకు రాణి అంటే రాణిలాగే ఉన్నానండి పంతం బట్టి, కానీ ఇప్పుడు నా చేతుల్లో లేదండి, మీ చేతుల్లోకి వచ్చేసి నా జీవితం.
ఇదిగోండి లైట్గా మూత పెట్టుకుందాం అండి.
పడిపోతుంది. ఒక్కసారి కొత్త కొత్తలాడి వరకునండి.
కొంచెం రైస్ దగ్గరకు వచ్చిన తర్వాత అండి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఎందుకంటే అన్నము పొడి పొడిగా ఉండాలి కదండి, అందుకని, లేకపోతే ముద్ద అయిపోతుందండి.
చెప్పు.
ఇదిగోండి దగ్గర వరకు వచ్చేసింది. కొంచెం నెయ్యి వేసుకుందాము.
బయట ఈ నెయ్యి బదిలీ ఆడు ఏదో నూనె డాల్డా పోస్తాడు, అందుకే బిర్యానీ తినకూడదు అని చెప్పేదండి. బిర్యానీ పెద్ద ఏమి ఇది కాదండి, కానీ వయసుని పిల్లలకి మరి చెప్పిన అర్థం అవ్వదు కదండి, అందుకే చేయవలసి వస్తుంది. మా వయసు అంటే అయిపోయింది, మీ వయసు చిన్న వయసు కదండి, తినాలంటే దానికి మేమేం చేయలేం కదండి. చేసేము, తల్లిగా చేసానండి. ఇదిగోండి బిర్యానీ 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 ఇంట్లో ఇంకా మాట. ఇదిగోండి కొద్దిగా మగ్గుతుంది ఇంకని,
ఇంకా మగ్గాలని వాటర్ అంతా మూత పెట్టుకుందామండి మళ్ళీని.
ఇదిగోండి పెట్టు. ఇదిగోండి కొంత కొత్తిమీర యాడ్ చేసుకుందాం. నీళ్ళు లాగలేదని మీకు డౌట్ ఉంటే ఇదివరకంటే పైన నిప్పులేసి అదే నిప్పులేసేవారండి. ఇప్పుడు మనకు ఆ సువిధ లేదు కదండి గ్యాసుల మీద. ఇదిగో వార్లకి ఇలాగా ఇలా వారకి చుట్టూ 2 నిమిషాలకు ఒకసారి తిప్పుకున్నాం అనుకోండి, పక్కన ఏదన్నా నీరున్నా అది పొడి లాగేస్తుందండి. అదిగోండి తడి లాగేస్తుంది. కొత్తగా చేసిన వాళ్ళు అయితే నీరు ఎక్కువైతే ఇలా పక్కన పెట్టుకుంటే ఒకవేళ కింద నీరు ఉండిపోతే మధ్యలో అయితే ఒకే చోట అయితే మాడిపోతుందండి. అందుకు మళ్ళీ చెప్పాను ఏమనుకోకుండా దీనికి చూసి పెసర పునుకులతో కానీ ఏదన్నా మీరు బంగాళదుంప క్యారెట్ చేసుకోవాలన్నా ఇలా చేసుకోవచ్చండి. వానాకాలం కదండి, ఏదో ఒకటి కొంచెం కారం కారంగా తినేయచ్చండి, రోజు చేప మాంసం అక్కలేకుండా.
బిర్యానీ అయిపోయిందండి. మా కొడుకు కూడా వచ్చేసాడు స్కూల్ నుంచి.
మీరు మసాలా పొడి ఇంకా కావాలితే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇదేంటంటే అండి నా వెజిటేరియన్ కదండి, అందుకే తక్కువ వేసేమండి కొద్దిగా మసాలా. నాన్ వెజ్ అయితే ఎక్కువ వేసుకుంటారు కదండి. ఇదిగోండి కావాల్సిన వాళ్ళు పెరుగు చట్నీ మీకు తెలిసే తెలుసండి అందరికీ, ఏదో మేము చూపించాలని మా భ్రమ అంతే అండి. ఇప్పుడు ఇవాళ బిర్యానీ రాని వాళ్ళు ఎవరు ఉన్నారండి చెప్పండి. ఇదిగోండి కొద్దిగా నీరు ఉందండి, ఇంకా తడి చల్లారాలండి కొద్దిగాని తీసే ఫోటో.
ఇదిగోండి ఇంకా అయిపోయినట్టే. కొంచెం సేపు అలా వదిలేస్తే చల్లారిపోతుంది.
బిర్యానీ మా ఊడు తిన్న ప్లేట్లో తింటున్నానండి. అది చాలా బాగుందనండి. నేను కూడా చూసి వరకు ఆత్రం తాగలేదండి, మా కాళ్ళు వచ్చేలోగా తినేస్తున్నాను. ఇప్పుడు ఇది బాగుందని చెప్పాను అనుకోండి, అది ఇంకా పిచ్చి పిచ్చికి ఇంకేదో చేస్తున్నాను. అందుకే మనం ఎప్పుడు పొగడకూడదండి. పొగిడేమంటే ఈ కోడలు మనకి మా అంత లేరు అనుకుంటారు. చాలా చాలా అలా చెప్పకండి ఎంత కంగారుగా చేసేమంటే వాడ.
తింటుంటే అసలు చలికి తగ్గట్టుగా బిర్యానీ అండి. చేసుకోండి, చూడండి, ఇదిగోండి. మా మనవాడు చూసి మాంసం ముక్కలని అడిగాడు. తింటే నిజంగానే అదిరిపోయిందండి. దిమి అజ్మీర్ చిన్న అగ్గి మీద చేసుకోండి, మంచిగా అవుతుంది. నూనె అయితే తక్కువ వేసుకున్నా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు కోయి జరూరీ లేదండి ఎంత నూనె వేసుకోవాలని. చాలా బాగుందండి అమ్మ. ఇది పెరుగు చట్నీ నిమ్మకాయ వేసుకుంటే చెప్పకండి. అదిరిపోయిందండి బాబా. బాబా బాబా. పిల్లలకి టిఫిన్ బాక్స్లో కట్టండి బాబు ఇలాగ. ఎందుకంటే నీసు మాంసాల కంటే పెసర పునుకులతో బిర్యానీ టేస్ట్ అంటే టేస్ట్ అండి బాబు. నేను ఏదో మిమ్మల్ని పొగడాలి, మిమ్మల్ని సబ్స్క్రైబర్ చేయించాలని కదండి. చేసిన తర్వాత నాకు చెప్పండి.
మీరు కూడా మా అత్తయ్య గారు ఎలా చెప్పారో అన్నీ అలాగే చేసుకుని తిని ఎలా వచ్చిందో కామెంట్స్ చేసి చెప్పండి. Thank you for watching అండి.